ఆగం ఆగం బతుకు జగన్నాథం ఏందో ఏమో. ఛే, ప్రతిసారి ఎంత చలికాలంలో కూడా కరెక్ట్ టైంకి లేచిన. ఇవాళ ఏమైందో 2-3 రోజుల నుంచి మొత్తం 8:45. ఛే, ఈ నిద్ర కూడా కాదు, ఈ ఫోన్ వాడకని ఫోన్లతోనే కోసం రేపటి నుంచి ఆ ఫోన్ కూడా వాడు. వీడియో ఎడిటింగ్ చేద్దాం, అది ఇది చూద్దాం అని నేను చూస్తే టైం ఇట్లా అయిపోతుంది. ఛే, నిద్రపోయింది కాదు, చేసింది కాదు. నాకు ఎడిటింగ్ టైం దొరుకుతలేదని ఏది మంచిగా ఉంటుంది, అన్ని ఎఫెక్ట్లు ఉంటాయా అని సెర్చ్ చేస్తే యాప్స్లో నార్మల్గా మనకి కంప్యూటర్లో అందులో వేసే వాళ్ళకి ఇప్పుడు యాప్స్ యూజ్ చేయాలంటే చిరాకు ఉంటుంది. నా సిచ్యువేషన్ అది. ఈ యాప్స్లో మెల్ల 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 చేసుకుంటూ పోవాలి. అదైతే ఎంత ఫాస్ట్ చేయొచ్చు. ఇందులో అది దొరుకు, ఇది దొరుకు, అది ఇది కట్ చేయాలంటే బాధనే, అది కట్ చేయాలంటే బాధనే. కానీ కొంచెం స్మూత్ ఈజీ వర్క్ ఉంటుంది, కానీ అంత ప్రొఫెషనల్గా ఉండదు. సర్లే ఏదో ఒకటి కానీ ఛే, లేట్ అంటే లేట్ కాదు, కానీ మా డాడీ వెయిట్ చేస్తుంటాడు కదా. ఇప్పుడు హోటల్లో తిందామని చెప్పిండు. హోటల్లో పోవాలి. ఆల్రెడీ హోటల్లో ఉన్నాడు, నేనే ఇంకా లేట్ అయింది నాది. ఈ బాక్సులు రూమ్లో పెట్టేసి పోవాలి.